అందరికీ నమస్కారం. ధర్మరక్షణ కోసం భగవంతుడు ఎన్నో అవతారాలు ఎత్తాడు. ఆ అవతారాల వెనుక ఒక లోతైన క్రమం, ఒక దివ్యమైన రహస్యం దాగి ఉంది. నరసింహుడు, నరనారాయణుడు, కృష్ణార్జునులు అనే ఈ వరుసలో ఒక గొప్ప కథనం ఉంది. సహస్ర కవచుడైన రాక్షసుడి వధ కోసం వేల సంవత్సరాల పాటు విస్తరించిన యజ్ఞం ఇది. ప్రహ్లాద మహర్షి భక్తి వల్ల హిరణ్యకశిపుని వధ చేయటానికి మహావిష్ణువు నరసింహుడి రూపంలో అవతరించాడు. ఆయన కోపం తిరిగాక శాంతస్వరూపుడై తిరిగి వైకుంఠానికి వెళ్ళాడు. కానీ అసుర వంశంలో సహస్రకవచుడు అనే రాక్షసుడు ధర్మానికి సవాలు విసిరాడు. భూలోకంలో ధర్మపుత్రుడు నరుడు మరియు విష్ణువు నారాయణుడు కలిసి తపస్సు చేస్తున్నారు. సహస్రకవచుడు శక్తివంతుడైన వాడు. అతని శరీరమంతా వెయ్యి కవచాలు ఉండేవి. ఒక్కోసారి యుద్ధంలో ఒక కవచం మాత్రమే విడిపోతుంది. నరనారాయణులు అతనితో యుద్ధం ప్రారంభించారు. నరుడు పోరాడతాడు. ఒక కవచం విరిగిపోగానే శక్తి తగ్గిపోతుంది. అప్పుడు నారాయణుడు యుద్ధంలోకి దిగి మరో కవచాన్ని ధ్వంసం చేస్తాడు. ఈ విధంగా పోరాటం కొనసాగుతుంది. కానీ ఒక సవాలు ఉంది. ప్రతి కవచాన్ని ధ్వంసం చేయడానికి ఒక సంవత్సరం సమయం పట్టేది. ఇలా సహస్ర కవచుడి తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాలు చెదిరిపోయాయి. చివరికి ఒకే ఒక కవచం మిగిలింది. ఇక మిగిలింది చివరి కవచం. కానీ నరనారాయణులు ఒక రహస్యం నిర్ణయం తీసుకున్నారు. ఈ చివరి కవచాన్ని ద్వాపర యుగంలో మేమే అవతరించి ధ్వంసం చేస్తామని. అందువల్ల సహస్ర కవచుడు మళ్ళీ జన్మించాడు. అలా జన్మించిన వారే కర్ణుడు. మహాభారతంలో కుంతీదేవికి సూర్యదేవుని ప్రసాదంగా జన్మించిన కర్ణుడు జన్మతోనే దివ్య కవచ కుండలాలు కలిగినవాడు. ద్వాపర యుగంలో నరుడు అర్జునుడిగా, నారాయణుడు కృష్ణుడిగా అవతరించారు. మహాభారత యుద్ధం ప్రారంభమైనప్పుడు కర్ణుడు కౌరవుల వైపు నిలబడ్డాడు. ఆయన దివ్య కవచం కారణంగా ఎవరూ ఆయనను జయించలేకపోయారు. కానీ ఈ కవచాన్ని ధర్మరక్షణ కోసం తీసేయాలన్న సంకల్పంతో ఇంద్రుడు బ్రాహ్మణ వేషంలో కర్ణుని దగ్గరకు వచ్చాడు. కర్ణుడు తన దానగుణానికి ప్రసిద్ధుడు, ఎవరిని తిరస్కరించలేదు. ఇంద్రుడికి తన కవచ కుండలను దానం చేశాడు. అలా నరనారాయణుల గత యజ్ఞం ఫలించింది. చివరి కవచం కూడా తొలగిపోయింది. కురుక్షేత్రంలో చివరి యుద్ధ దినాల్లో అర్జునుడు కృష్ణుడి మార్గదర్శకత్వంలో కర్ణునితో ఈ మహాయుద్ధం చేశాడు. కర్ణుని రథచక్రం భూమిలో ఇరుక్కుపోయినప్పుడు అర్జునుడి బాణం ద్వారా అతను సంహరించబడ్డాడు. ఇది కేవలం ఒక యుద్ధ విజయం కాదు, అది నరసింహస్వామి అవతారం నుంచి ప్రారంభమైన ఒక దివ్య యజ్ఞ సంపూర్ణత. భగవంతుని సంకల్పం ఎంతో లోతైనది ఈ కథ మనకు చూపుతుంది. సహస్ర కవచుడి అంతమవడానికి ఒక యుగం చాలదు, కానీ అవతారాల పరంపర ద్వారా ఆయన ధర్మరక్షణ చేస్తూనే ఉంటాడు. నరసింహుడి కోపం నుంచి ప్రారంభమైన యజ్ఞం ద్వాపర యుగంలో కృష్ణార్జునుల విజయంతో ముగిసింది.